Hi hello welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మీతో ఒక పురాతనమైన శివాలయం చూపించబోతున్నాను. అది కూడా మా ఊరికి దగ్గరలో ఉండే ఒక పురాతనమైన శివాలయం అన్నమాట. సో ఇది చాలా అంటే చాలా పవర్ఫుల్. ఈ టెంపుల్కి చాలా పెద్ద చరిత్ర ఉందని తెలుసుకుని ఇంకా ఈ టెంపుల్కి అయితే వెళ్తున్నామన్నమాట. సో ఇది మనకి భీమవరం నుండి అయితే 25 కిలోమీటర్ల నుంచి వస్తుంది. అలాగే తణుకు నుండి అయితే 15 కిలోమీటర్లు, అలాగే అత్తిలి నుంచి అయితే 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. టెంపుల్ బ్యాక్ సైడ్ ఇదంతా. ఇది చాలా పురాతనమైన టెంపుల్. సో చూడ్డానికైతే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఈ టెంపుల్ గురించి లోపలికి వెళ్తే చాలా విషయాలు తెలుస్తాయి అన్నమాట. సో వీడియో అయితే మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ టెంపుల్ మెయిన్గా చెప్పాలి అంటే రాజగోపురం. సో 4 అంతస్తులతో ఈ రాజగోపురం అనేది చాలా కలగా చాలా అట్రాక్ట్గా కనిపిస్తూ ఉంటుంది. ఈ టెంపుల్ 1583లో ఖలీ పాదుషా అనే ఆయన ఆదేశాల మేరకు పునఃప్రతిష్ఠ చేశారట. సో చూశారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అలాగే దీని చరిత్ర కూడా చాలా పెద్దది. సో ఈ గుడి మొత్తం కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలా రాతి స్తంభాల పైన శిల్పకళలు ఇలాంటివన్నీ చాలా అట్రాక్ట్గా ఉంటాయి. సో ఈ గోపురం చూసినట్టయితే చాలా పెద్దగా కనిపిస్తుంది కదా. సో రోడ్డు పైనకి మనం చూడగానే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. సో ఇంకా లేట్ చేయకుండా ఈ గుడి లోపలికి వెళ్ళిపోదాం రండి. మనం ఈ ఆలయంలో 3 లింగాల్ని చూడొచ్చు అనమాట. ఒకటి రామలింగేశ్వరుడు, అలాగే లక్ష్మణ లింగేశ్వరుడు, అలాగే జమదగ్ని లింగాన్ని మన ఈ గుడి ప్రాంగణంలో చూడొచ్చు. సో లోపల నుంచి చూస్తే గోపురం కూడా చాలా బాగుంది. గోపురానికి వెళ్ళడానికి పైనకి మెట్లు కూడా ఉన్నాయన్నమాట. సో ఈ గుడి అంతా కూడా లోపల చాలా ప్రశాంతంగా చాలా విశాలంగా ఉంది. ఈ దేవాలయంలో లింగం చూసినట్టయితే మనకి నత్తలతో ఇంకా ఇసుకతో శ్రీరామచంద్రుడు వారు సీతాదేవి కలిసి ఇక్కడ ఒక లింగాన్ని ప్రతిష్ఠించారంట. అప్పటి నుండి కూడా ఈ దేవాలయానికి నత్త రామలింగేశ్వర స్వామి దేవాలయం అనే పేరు వచ్చిందంట. సో చాలామందికి అర్థమైపోయి ఉంటుంది కదా ఇది ఏం దేవాలయం, ఇప్పుడు నేను ఏ ఊర్లో ఉన్నాను అనేది. సో ఇది నత్త రామలింగేశ్వర స్వామి వారి దేవాలయము. దీని పేరు మీదనే ఈ ఊరికి కూడా natta rameswaram అన్న పేరు స్థిరపడిందని అక్కడ చాలామంది చెప్పేవారట. సో ఈ స్వామివారిని మనం దర్శనం చేసుకుంటే విజ్ఞానం కలుగుతుంది, అలాగే అపమృత్యు భయం ఉండదని చాలామంది నమ్మకం కూడా. కాశీ క్షేత్రంలో లాగానే ఈ క్షేత్రానికి కూడా క్షేత్రపాలకుడైన కాలభైరవ స్వామి ఆలయం ఉంది. సో ఈ దేవాలయం స్థల పురాణం అంతా కూడా ఇక్కడ మంచిగా పెయింటింగ్ వేసి దాని కింద అందరికీ అర్థమయ్యేటట్టు మంచిగా రాసి పెట్టారనమాట. సో ఇది చదువుతూ ఉంటే చాలా అంటే చాలా విషయాలు తెలుసుకున్నాను. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా ఈ టెంపుల్ స్థల పురాణం గురించి ఇక్కడ క్లియర్గా రాయడం, దాన్ని చదువుతూ ఉంటే మనకి ఇంకా కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడం, ఇదంతా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. దేవాలయంలో చాలా విశిష్టతలు ఉన్నాయని చెప్పాను కదా. సో అదేంటి అంటే ఇక్కడ ఉన్న శివలింగం అనేది 11 నెలల పాటు పూర్తిగా నీటిలో మునిగిపోతూ ఉంటుందంట. ఒక్క వైశాఖ మాసంలో మాత్రమే మనందరికీ శివుని దర్శనం కలుగుద్దంట. సో ఈ నెలలో మాత్రమే శివునికి పళ్ళ రసాలతో అభిషేకం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారంట. సో ఇక్కడ కోనేరు కనిపిస్తుంది కదా, ఈ కోనేరులో మొత్తం కూడా నీళ్లు నిండిపోయి ఉంటాయంట. 11 నెలలు కూడా నీటితోనే ఉంటుందంట. సో దాంట్లోనే శివుని విగ్రహం కూడా ఉంటుంది కాబట్టి ఆ 11 నెలలు కూడా శివుని విగ్రహం అనేది నీటిలోనే ఉంటుందంట. ఈ వైశాఖ మాసంలో మాత్రమే ఈ స్వామివారి దర్శనం కలుగుద్ది అని పంతులు గారు చెప్తా ఉన్నారు. సో చూసారు కదా, ఈ శివలింగమే. సో నేనైతే దర్శనం చేసుకుని ఇంకా బయటకు వచ్చేస్తున్నాను. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఈ టెంపుల్ గురించి ఇంకా ఇంకా తెలుసుకోవాలనిపించింది అనమాట. సో ఇంకా మెయిన్గా ఉన్న రామలింగేశ్వర స్వామి వారిని చూపిస్తాను రండి. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు అలాగే సీతాదేవి ఈ దేవాలయాన్ని దర్శనం చేసుకోవడానికి వచ్చి అక్కడ నత్తగుల్లలతో అలాగే ఇసుకతో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారంట. అదే ఈ లింగం. ఇక్కడ ఈ శివలింగం అనేది మనకి లింగ రూపంలో కాకుండా ఒక డబ్బా షేప్లో కనిపిస్తూ ఉంటుంది. సో ఈ స్పెషల్ లింగానికి చాలా స్పెషల్ అట. సో చాలా అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి, అలాగే మనం ఏది అనుకున్నా ఇక్కడ కంపల్సరీగా జరుగుద్ది అని ఆ పంతులు గారు చెప్తా ఉన్నారు. సో నాకు చాలా చాలా బాగా నచ్చింది. సో చెప్పాను కదా, ఇది మెయిన్ టెంపుల్ అంతా కూడా. టెంపుల్ దగ్గర వ్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో చుట్టూ కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. మనకి ఎటు చూసినా చక్కగా పచ్చని చెట్లు, అలాగే వెళ్ళే దారి, ఇదంతా కూడా నాకు చాలా బాగా నచ్చింది. సో ఇప్పుడు ఇంకొక శివలింగంని కూడా చూపిస్తాను.
ఈ దేవాలయం అనేది ఒక నదికి దగ్గరగా ఉంటుంది. దీని పేరు గోస నది అన్నమాట. ఇది గోదావరి నది కన్నా చాలా పురాతనమైందంట. సో ఆ నీటిలోనే ఇక్కడ లింగం అనేది పూర్తిగా మునిగిపోయి ఉంటుందంట. వైశాఖ మాసంలోనే ఈ నీళ్ళు అనేది తీసేస్తారట. సో ఆ టైంలో ఇక్కడ పళ్ళ రసాలతో స్వామివారికి అభిషేకం చేస్తారట. సో ఇక్కడ ఉన్న నది చూడండి, చాలా అంటే చాలా బాగుంది కదా. సో దేవాలయం చుట్టుపక్కలంతా కూడా చాలా బ్యూటిఫుల్ వ్యూ కనిపిస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్న ఇంకా మూడో శివలింగం మామూలు లింగ రూపంలో దర్శనం చేసుకోవచ్చు మనం. సో గుడి అంతా కూడా ఇలా విశాలంగా చాలా పెద్ద పెద్ద మండపాలతో అలాగే మంచి శిల్పకళలతో చాలా అంటే చాలా బాగుంది. అలాగే మన స్వామివారిని ఊరేగింపు చేయడానికి ఇక్కడ మంచిగా చూడండి, ఈ పల్లకి కూడా చాలా బాగుంది అన్నమాట. సో దీన్ని పట్టుకుని కూడా చాలామంది మొక్కుకుంటున్నారు. సో నాకు చాలా బాగా నచ్చింది ఇది. అలాగే ఈ దేవాలయంలో అశ్వత్థ వృక్షం అని కొన్ని వందల సంవత్సరాల వయసు కలిగిన ఒక వృక్షం ఉందంట. సో ఈ వృక్షం చుట్టూ మనం ప్రదక్షిణలు చేస్తే పిల్లలు లేని వారికి పిల్లలు కలుగుతారని చాలా పెద్ద నమ్మకం అంట. సో ఎంతో విశిష్టతలు ఉన్న ఈ దేవాలయం చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అందుకే వైశాఖ మాసంలో స్వామివారిని దర్శనం చేసుకోవడానికి చాలా దూరాల నుండి కూడా వేల మంది భక్తులు వస్తారట. అంతేకాకుండా ఈ క్షేత్రంలో మహాశివరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయంట. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ దేవాలయం గురించి పూర్తి విషయాలు మీకు తెలిసినాయి అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు మన ఛానల్ని మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.